Hi friends, virahi YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వరి కోత వీడియోని అయితే చూడబోతున్నాము. తెలంగాణలో అయితే ఆల్మోస్ట్ వరి కోతలు ఎండింగ్ కూడా అవుతూ ఉన్నాయి. చాలా ప్రాంతాల్లో ఎప్పుడో స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే ఇప్పుడు కరువు కాలం కాబట్టి వరి కోతలు అయితే ముందే కోసారు కొందరు. కొందరు సగం సగం పంట అయినా కూడా కోసారు. ఎందుకంటే నీరైతే అందలేదు. అందువల్ల పంటలు ఎండిపోతూ ఉన్నాయని సగం తాలు ఉన్నా సగం గింజలు ఉన్నా కూడా ఇది మొత్తం అయితే కోసేశారు. కానీ కొందరు వాటర్ ఉన్న రైతులు మాత్రం కొంచెం లేటుగా అయితే కోస్తూ ఉన్నారు. వాళ్ళకి కొంచెం నష్టం కూడా జరిగినది ఈ వర్షం వల్ల. అంటే వడగళ్ళ వర్షం అయితే పడ్డది కదా, వడగళ్ళ వర్షం వల్ల అయితే కొన్ని వడ్లు రావడం, అలాగే మామిడికాయలు రావడం. వడగళ్ళ వాన అంటే మనకు సమ్మర్లో పడే వర్షాన్ని వడగళ్ళ వాన అంటారు. ఆ వర్షపు చినుకులు కూడా పెద్ద పెద్దగా పడతాయి. ఇప్పుడు రాళ్ళ వర్షం అంటారు కదా, అలా మామిడికాయ అంత సైజులో అయితే వర్షపు చినుకు అయితే పడ్డది. అంటే ఆ సైజులో వర్షపు చినుకు పడ్డదంటే ఎంత ఎఫెక్ట్ అయినదో మీరే ఆలోచించుకోండి. అలాగే ఈదురుగాలులు కూడా వచ్చాయి, అందువల్ల పంట కొంచెం ఎఫెక్ట్ అయినది. అలాగే మిషన్స్ కూడా షార్టేజ్ వచ్చాయి. ఒకేసారి అందరు రైతులు వరి కోత కోయడం వల్ల మనకు మిషన్స్ కూడా షార్టేజ్ వచ్చి మిషన్స్ దొరకలేదు. మళ్ళీ అందులో సగం వరి కోత మిషన్లు ఏమయ్యాయంటే వేరే ప్రాంతాలకు వెళ్ళాయి. మళ్ళీ వరి కోసే మిషన్ని కూడా సెట్టింగ్ చేసుకొని, అంటే కొంత ఒక 70,000 రూపాయలు ఖర్చు చేస్తే అది మొక్కజొన్న కోసే మిషన్గా కూడా అవుతుంది. కొందరు యజమానులు, వరి కోత యజమానులు అయితే ఏం చేశారంటే ఆ మిషన్ యజమానులు దాన్ని ఎక్కువగా మొక్కజొన్నలు వేశారు. సమ్మర్లో నీరు పారదు కదా, కొందరు మొక్కజొన్నలు వేయడం వల్ల ఇది వేశారు. అందువల్ల మిషన్ షార్టేజ్ వచ్చినది. చూడండి, ఇది పాత మిషన్ అనుకుంటాను, కొంచెం వడ్లు అయితే ఎక్కువగా రాలుతున్నాయి. ఇది అందులో ఫోర్ వీలర్ బండి అయితే కాదు. లేదు అంటే మనకు ఈ వడగళ్ళ వాన అలాగే వరి బాగా ఎండడం వల్ల కూడా ఇలా వడ్లు రాలే అవకాశం ఉంటుంది. ఏదో ఒక రీజన్ అయితే ఈ రెండిట్లో ఏ ఒక రీజన్ వల్ల అయితే వడ్లు అయితే ఎక్కువగా రాలుతూ ఉన్నాయి. అంటే సామాన్యంగా వడ్లు రాలడం అయితే కామను. కొన్ని మనం పచ్చిగా ఉన్నప్పుడు కోస్తే మాత్రం వడ్లు రాలవు, మిషన్లు వస్తాయి. మళ్ళీ కొన్ని ఏంటంటే ఈ గడ్డికే అంటుకుంటాయి, అంటే గడ్డికే అంటుకొని ఉంటాయి వడ్లు, ఎక్కువగా మిషన్కి కూడా రాదు. కొంచెం ఎండాక కోస్తే మాత్రం వడ్లు ఎక్కువగా మిషన్కి వస్తాయి. బాగా ఎండిన తర్వాత కోస్తే మాత్రం ఈ సగం వడ్లు కొన్ని రావడం జరుగుతుంది. మళ్ళీ కొంత మిషన్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. మిషనులో ఏమైనా సెట్టింగ్స్ చేంజ్ చేయాలి, దానివల్ల కూడా వడ్లు రాలే అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా వరి కోసే మిషన్ అయితే. పక్షులు కూడా అయితే వడ్లు ఏరుకొని బుక్కుతూ ఉన్నాయి. వరి అయితే కొంచెం బాగానే ఎండింది. ఇక్కడ మనకు చూస్తున్నాము, అక్కడ అందులో డస్ట్ కూడా వస్తుంది చూడండి, డస్ట్ కూడా వస్తుంది కాబట్టి వరి ఎండినది. పచ్చిగా ఉన్నప్పుడు కోస్తే మాత్రం డస్ట్ ఎక్కువగా రాదు. ఇది నార్మల్గా అయితే ఎండింది కాబట్టి కొంచెం డస్ట్ తక్కువగా వస్తుంది. బాగా ఎండిన తర్వాత కోస్తే మాత్రం డస్ట్ చాలా ఎక్కువగా వస్తుంది. చూస్తున్నారు కదా.
ఈ వరి కోత మిషన్ రావడం వల్ల రైతులకైతే చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఒకేసారి వరి కోతలు కోసినప్పుడు ఏంటంటే కూలీలు కూడా షార్టేజ్ వస్తారు. అందువల్ల మనకు రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంది. మళ్ళీ ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంది. ఒక ఎకరా కోస్తే మాత్రం 6,000 7,000 అలా తీసుకుంటారు కూలీలు. ఇదైతే మనకు 2,000లో 3,000లో అయితే మనకు అవుతూ ఉన్నది. పూర్తిగా చేను పూర్తిగా ఎండగా కోస్తేనే బెటరు. ఎందుకంటే మళ్ళీ దిగబడడం జరుగుతుంది. ఎండాకాలంలో దిగబడడం అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే నీరు అందవు కదా. వర్షాకాలంలో అయితే మా పొలం మళ్ళు దిగబడే అవకాశం ఉంటుంది. అప్పుడు ఫోర్ వీల్ బండి అవసరం. అంటే ఫోర్ వీల్ అంటే నాలుగు చక్రాలు కూడా పవర్ ఉంటుంది. నాలుగు చక్రాలు కూడా ఇంజిన్ పవర్ సప్లై అవుతుంది. ఇందులో రెండు చక్రాలకు మాత్రమే, ముందున్న రెండు చక్రాలకు మాత్రమే ఇంజిన్ పవర్ అనేది సప్లై అవుతుంది. వెనుక రెండు చక్రాలు మాత్రం నార్మల్గా అలా రొటేట్ అవుతూ ఉంటాయి, ఈ లాగేస్తూ ఉంటే. చూస్తున్నారు కదా, వరి కోత అయితే ఆల్మోస్ట్ ఇక ఆ మళ్ళీ అయితే అయిపోయింది. మళ్ళీ కొంచెం ఈ మడిలోనే కొంచెం చివరికి ఉంది, అది కూడా కోస్తున్నారు. ఈ పక్షులు ఏంటంటే వీటి కొంగలు అంటారు మా సైడు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని పేర్లు అయితే వీటికి ఉన్నది. ఇవి ఎక్కువగా మనకు వరిలో ఉండే క్రిమి కీటకాలను కూడా ఉంటాయి పచ్చిగా ఉన్నప్పుడు. నారు వేసినప్పుడు అయితే అధికంగా వస్తాయి. ఆ నారు మనం నాట్లు వేసినప్పుడు మాత్రం ఈ కొంగలను రానివ్వకూడదు. ఎందుకంటే వాటి కాళ్ళతో తొక్కిందంటే అవి అడుగు భాగంలో పోతుంది కాబట్టి అది చనిపోవడం జరుగుతుంది ఆ నారు నాటేసినప్పుడు. కాబట్టి ఈ కొంగలను కూడా కొంచెం కాపలా కాయాలి నాటు వేసిన టైంలో. ఇప్పుడు చూస్తున్నారు కదా, వరి కోత అయిపోయిన తర్వాత మనకు వడ్లు అయితే ట్రాక్టర్లో పోస్తూ ఉంది. ట్రాక్టర్ అయితే అలా వస్తుంది. రెండు డబ్బాలు అంటే వరి మిషన్తో రెండు సార్లు మనం ఈ ట్రాక్టర్ డబ్బాలో పోస్తే ట్రాక్టర్ డబ్బా అనేది ఫుల్గా నిండడం జరుగుతూ ఉంది. ఇది కొంచెం ఓల్డ్ మిషను, మళ్ళీ టూ వీల్ మిషన్ కాబట్టి దీని బాడీ అయితే ఎక్కువగా అంటే హెవీగా ఉంది లోపల. చూస్తున్నారు కదా, ట్రాక్టర్ అయితే నిండింది. మళ్ళీ ఇంకో మళ్ళీ అయితే దీనది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. Virahi యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. ఇలాంటి వీడియోలు మా ఛానల్లో మీరు మళ్ళీ చూడాలనుకుంటే మన ఛానల్ని కొంచెం ఆదరించండి. అలాగే 10 మందికి షేర్ చేయండి, లైక్లు చేయండి, మీరు సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరొకసారి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. బాయ్.